ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లీ, ఇన్ని రోజుల నీ నిరీక్షణ ఫలించిందమ్మా. ఇది ఒక గొప్ప వార్త తల్లి. నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడే ఇది విను, ఖచ్చితంగా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, అసలు ఆ గొప్ప వార్త ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లో విందామా? బాబాగారు ఇది అన్నారు అంటే ఇది ఖచ్చితంగా ఒక మంచి వార్తనే చెప్పుకోవచ్చండి. ఎందుకు అంటే బాబాగారు ఏం చెప్పినా సరే మన కోసం, మన కుటుంబం బాగుండడం కోసం, మన జీవితం బాగుండడం కోసం, చిక్కుల్లో ఉన్న బాబా భక్తులందరినీ విడిపించడం కోసమే బాబాగారు ఈ సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. కాబట్టి ముందు బాబాని నమ్మండి, నమ్మకంతోనే ఇది వినండి. ఖచ్చితంగా మీకు ఈ సందేశం వినేలోపే మీరు ఏం చేయాలి, అసలు ఈ సందేశం మీ కంట ఎందుకు పడిందో తప్పకుండా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశంలోకి వెళ్ళిపోదామా? తల్లి, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నీ కోరిక ఈరోజు తీరబోతుంది. నీ Sai మాటలు తోసిపడేయకమ్మా, ఇప్పుడే ఈ క్షణమే ఇది విను. ఒక చక్కని వార్తను తీసుకొని వచ్చాను తల్లి. అది తీసుకొని నీ దగ్గరికి త్వరలోనే రాబోతున్నాను. ఇక నువ్వు నాకు ధన్యవాదములు చెప్పడానికి సిద్ధంగా ఉండు. అసలు ఏంటి బాబా మీరు చెప్పేది, నాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు అని అంటున్నావా? బాబా, అసలు నా జీవితంలో ఆనంద క్షణాలే లేవు, నా పెదవులపై చిరునవ్వే లేదు. కానీ నేను ప్రతి క్షణం నా కుటుంబం కోసం అనుక్షణం పోరాడుతూనే ఉన్నాను. ఇక నీ అతి పెద్ద కోరిక తీర్చమని మిమ్మల్ని ఎప్పటి నుంచో కోరుతున్నాను కదా బాబా. మరి ఎందుకు మీరు విని విననట్లు, పట్టి పట్టనట్లు ఉన్నారు? మరి నా ఆశ అసలు తీరడం లేదు. ఆశ అనేది కలలాగా అలానే మిగిలిపోతుందా? నా కలలు అన్నీ అలానే ఉంటాయా బాబా? ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు అన్నీ గడిచిపోయాయి. ఇంకా ఎన్నాళ్ళు బాబా? మరి నేను మిమ్మల్ని అడిగిన కోరిక మాత్రం మీరు అలానే వదిలేశారే. అసలు ఎందుకు బాబా నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు ఇలా చేయడం ఏమాత్రం కూడా బాలేదు బాబా. అందరి మంచి కోరుకుంటున్న నాకే అసలు ఎందుకు ఇలా జరుగుతుంది?
అసలు ఈ భూమి మీద మంచివారికే మంచి జరగడం లేదు ఏంటి బాబా? మీరు మంచిగా ఉండు బిడ్డ, మంచిగా ఉండు అంటున్నారే, మరి ఆ మంచి నా జీవితంలో ఎక్కడ ఉంది? కష్టాలు కన్నీటితోనే జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఇక జీవితమంతా శాశ్వతంగా కన్నీటితోనే ఉండాలేమో అని భయమేస్తుంది బాబా. ఇలా నా జీవితంలో కష్టాలు ఎదురవడంతో మంచివారి మనసు కూడా బండరాయిగా మారి ఏదో ఒకరోజు చెడువైపు నడుస్తారు. అలానే నేను కూడా వెళ్తానేమో అని భయంగా ఉంది బాబా. ఇంకా మౌనంగా ఉన్నారా? అసలు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఏంటి తండ్రి? ఇప్పుడున్న ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అస్సలు తెలియడం లేదు. ఏంటి తండ్రి ఈ జీవితం అని నిరాశతో నన్ను అడుగుతున్నావు కదా. చూడు తల్లి, ఈ ప్రపంచంలో మంచివారు ఎలా అయితే జీవిస్తున్నారో అలానే మంచివారు ముసుగు వేసుకొని చెడ్డవారు కూడా జీవిస్తున్నారు. నీ మంచి మనసుతో అందరికీ నువ్వు ఇప్పటి వరకు మంచే చేశావు. అదే ఇప్పుడు నీకు నీ కుటుంబానికి రక్షక కవచంలా మారింది, శ్రీరామ రక్షగా మారింది. ఆ ఒక్క విషయం మర్చిపోవద్దమ్మా. అసలు మంచివారికి కష్టాలు ఏంటి బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా, అది నిజమే తల్లి, నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే ఈ లోకంలో మంచివారినే ఆ భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఈ లోకంలో మంచి అందరికీ కూడా చెడుగానే కనిపిస్తుంది. కానీ వచ్చే రోజుల్లో అసలు ఎవరు ఏంటి అనేది ఖచ్చితంగా కాలమే నిర్ణయిస్తుంది. అప్పటి వరకు ఓపికగా ఉండడమే కదా, ఓపికగా ఉండమనే కదా నీ బాబా చెప్పేది. ఆలోచించు, నీ బాబా చెప్పింది నిజమా కాదా అనేది నీకే అర్థమవుతుందమ్మా. కఠినంగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు చెడ్డవారు అయిపోరు కదా. అసలు ఎవరు ఏంటి అనేది కాలమే నిర్ణయిస్తుంది. గుర్తుపెట్టుకో తల్లి, జననానికి మరణానికి ఎలా అయితే ఒక సమయం అనేది ఉంటుందో అలానే మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కూడా ఒక సమయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఆ సమయం రానిదే మనం ఎంత ప్రయత్నించినా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. నీ బాబాని నమ్ము తల్లి, ఎప్పుడు ఏం జరిగినా సరే మంచిగానే ఆలోచిస్తూ ఉండు. అలా కాకుండా ఏంటి బాబా మంచిగా ఉన్న నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని బాధపడుతూ కూర్చోవద్దమ్మా. ధైర్యంగా ఉండు, అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. కాస్త ఓపికతో ఉండు చాలు. మంచి మనసు ఉన్న నీకు ఎవరూ కూడా చెడు తలపెట్టలేరు బిడ్డా.
నేను మాటిస్తున్నాను కదా, మంచివారికి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. కాస్త ఆలస్యమైనా సరే నీకు తప్పకుండా మంచే వస్తుంది. మంచిగా ఆలోచించే వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ ఆలస్యమైనా మంచే చేస్తారమ్మా. నిన్ను నిన్నుగా అర్థం చేసుకునేవారు నీ జీవితంలోకి కూడా వస్తారు, రాబోతున్నారు కూడా. ఇక ఆ క్షణం ఎన్ని కష్టాలనైతే నువ్వు ఇప్పుడు తట్టుకొని ఉన్నావో ఇక అవన్నీ కూడా మాయమైపోతాయి. నీకు ఆనందమేగా. ఇన్ని రోజుల నీ నిరీక్షణ ఇక ఫలించబోతుంది. ఇక ప్రశాంతంగా ఉండు. ఎప్పుడు కూడా ఎలాంటి సందర్భంలో కూడా చిరునవ్వుని మాత్రం అస్సలు వదలకమ్మా. ఆ చిరునవ్వులోనే నీ బాబా ఎప్పుడు నీతోనే ఉంటారు బిడ్డ. కాబట్టి చిరునవ్వుని వదులుకున్నావా నువ్వు నీ బాబాని వదులుకున్నట్టే. ఇప్పుడు చెప్పు, నీ బాబాని నువ్వు వదులుకుంటావా? లేదు కదా. నీ బాబా నీకు తోడుగా ఉంటే ఎప్పుడూ కూడా నీకు తిరుగనేదే ఉండదు తల్లి. అసలు అపజయం అనేదే నీకు ఎదురవదు. ఒక్కసారి ఆలోచించు. ఎదుటివారి కోపంలో నిన్ను తిడుతూ ఉన్నా సరే నువ్వు మౌనంగా అక్కడే ఒక చిరునవ్వు నవ్వేసి వచ్చేసే. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు ఏం తప్పు చేశారో వాళ్ళకి తెలుస్తుందమ్మా. బిడ్డా, ఒక్కటి చెప్పనా, ఎవరైతే నువ్వు ఇంకా ఇంకా నాశనం అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారో వాళ్ళ ముందే నువ్వు నవ్వుతూ తిరిగావు అంటే అదే వాళ్ళకి నువ్వు వేసే ఒక పెద్ద శిక్ష తల్లి. అవునమ్మా, అసలు ఏంటి బాబా నేను నవ్వితే వాళ్ళకి శిక్ష ఎలా అవుతుంది అని అడుగుతున్నావు కదా, చెబుతాను విను. అది శిక్షే కదా. అసలు ఇంతకు మించి శిక్ష ఆ భగవంతుడు కూడా వాళ్ళకి వేయలేరు తల్లి. ఎందుకంటే వాళ్ళు నువ్వు నాశనం అవ్వాలని కోరుకుంటున్నారు. కాబట్టి నువ్వు వాళ్ళ ముందు ఎన్ని కష్టాలున్నా సరే పట్టించుకోకుండా నవ్వుతూ ధైర్యంగా ఉండు. కొంచెం తగ్గినా సరే నిన్ను ఇంకా ఇంకా పాతాళానికి తొక్కేస్తారు. కాబట్టి తగ్గకుండా ధైర్యంగా అక్కడే నిలబడు. చిరునవ్వుతో వాళ్ళకి సమాధానం ఇచ్చావు అంటే ఆ చిరునవ్వే వాళ్ళని కట్టిపడేసే ఒక యంత్రంలా మారుతుంది. అసలు అది వాళ్ళు జీవితంలో కోలుకోలేని దెబ్బ కొడుతుందమ్మా. కాబట్టి ఎవరు నిన్ను బాధ పెట్టినా సరే భయపడకుండా ధైర్యంగా వాళ్ళ ముందే నిలబడు, వాళ్ళ దగ్గరే తిరుగుతూ ఉండు. ఖచ్చితంగా నీకు మంచే జరుగుతుంది. వాళ్ళు చేసిన తప్పు ఏంటో వాళ్ళకి అర్థమయ్యే రోజు తప్పకుండా వస్తుంది. సంతోషంగా ఉండు బిడ్డ. ఈ వార్త నువ్వు ఎందుకు విన్నావో, అసలు ఇది నీ కంట ఎందుకు పడిందో ఇప్పుడైనా అర్థమైంది కదా తల్లి. కష్టాలు ఎదురవడం కూడా నీ మంచికేనమ్మా. అవి ఎదురైనప్పుడే కదా నీ వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో నీకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి. కాబట్టి కష్టాలు వచ్చిన ప్రతిసారి ఆలోచించు, నీకు ఏదో ఒక గుణపాఠాన్ని నేర్పించే వెళతాయి.
కాబట్టి నీకు అంత హెల్ప్ చేసిన నీ కష్టానికి నువ్వు కన్నీటిని ఇస్తావా? Thanks చెప్పు తల్లి. నువ్వు ఆ కష్టాలు నీ జీవితంలోకి వచ్చిన ప్రతిసారి నీకు ఏదో ఒక విషయాన్ని నేర్పించే వెళుతున్నాయి. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా కష్టాలను చూసి భయపడకు. అవి ఏదో ఒకటి నేర్పించడానికే నీ వద్దకు వస్తాయని గుర్తించు. అప్పుడే అన్నీ నీకు సవ్యంగా అర్థమవుతాయి. అర్థమైంది కదా? ఇకనైనా ధైర్యంగా ఉండు. చిరునవ్వుతో అందరికీ సమాధానం ఇవ్వు. చిరునవ్వుతోనే తిరుగుతూ ఉండు తల్లి. ఇకపై నీకు అన్నీ కూడా అనుకూలంగా మారే రోజులు వచ్చేశాయి. నీ బాబా నీకు చెప్తున్నారు కదా, ఇక సంతోషంగా నువ్వు ముందుకు వెళ్ళు. ధైర్యంగా నీ పనిని నువ్వు మొదలుపెట్టు. ఇక అంతా కూడా శుభమే జరుగుతుంది బిడ్డా. ఇది కేవలం నీకోసం మాత్రమే. ఇది నీ Sai సత్యవాకు తల్లి, అస్సలు పొల్లుపోదు. నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అలానే జరిగి తీరుతాయి. ఇక ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదా ఫ్రెండ్స్, విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పిన సందేశం. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.